Cattamanchi Ramalinga Reddy, C R Reddy అని పిలుచుకుంటాము. ఈయన గురించి మాట్లాడుకుందాము. ఈ కట్టమంచి రామలింగారెడ్డి గారు చిత్తూరు జిల్లాలో కట్టమంచి గ్రామం, కట్టమంచి గ్రామం చిత్తూరు జిల్లాలో జన్మిస్తారు. జన్మించిన తర్వాత ఫస్ట్ ఈయన బిరుదులు చూసుకుంటే ఈయన బిరుదులు చూసుకుంటే ఆధునిక ఆంధ్ర విమర్శ పితామహుడు, ఆధునిక ఆంధ్ర విమర్శ పితామహుడు ఈయన బిరుదులు. తర్వాత కళాప్రపూర్ణ, ఆధునిక ఆంధ్ర విమర్శ పితామహుడు, కళాప్రపూర్ణ అనేవి ఈయనకున్న బిరుదులు. అయితే ఈయన లండన్లో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి వెళ్తాడు. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదువుకుంటాడు, గొప్ప విద్యావేత్త. అక్కడ కేంబ్రిడ్జ్ కాలేజ్ యూనియన్కు కేంబ్రిడ్జ్ కాలేజ్ యూనియన్కు ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన మొట్టమొదటి భారతీయుడు ఎవరంటే కట్టమంచి రామలింగారెడ్డి. కేంబ్రిడ్జ్ కాలేజ్ యూనియన్కు ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన మొట్టమొదటి భారతీయుడు ఎవరంటే ఈయనే, కట్టమంచి రామలింగారెడ్డి. ఆ తర్వాత ఈయన ఇంగ్లాండ్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత బరోడా కాలేజీకి వీసీగా పనిచేస్తాడు. బరోడా కాలేజీకి వీసీగా పనిచేస్తాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల పదిహేడులో మైసూర్లో మైసూర్లో బ్రాహ్మణేతరుల సంక్షేమం కోసం బ్రాహ్మ అప్పుడు జస్టిస్ పార్టీ బ్రాహ్మణేతరుల సంక్షేమం కోసం కృషి చేస్తూ ఉంటుంది. ఆ పార్టీ సిద్ధాంతాలను ప్రేరేపితుడయ్యి ఈయన ప్రజామిత్ర మండలి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, ప్రజామిత్ర మండలి మైసూర్లో బ్రాహ్మణేతరుల సంక్షేమం కొరకు పంతొమ్మిది వందల పదిహేడులో ప్రజామిత్ర మండలి అనే సంస్థను ఒకదాన్ని ఈయన స్థాపిస్తాడు. ఆ తర్వాత ఈయన ఇంకా ఈయన గురించి ఇంకా చెప్పాలంటే పంతొమ్మిది వందల ఇరవై మూడు పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆంధ్ర మహాసభ మద్రాసులో జరుగుతుంది. ఈ మద్రాసులో జరిగిన ఆంధ్ర మహాసభకు ఈయన అధ్యక్షత వహిస్తాడు. ఈయన పంతొమ్మిది వందల ఇరవై మూడులో మద్రాసు శాసనసభకు ఎన్నికవుతాడు. మద్రాసు శాసనసభకు ఎన్నికయ్యి అప్పుడు జస్టిస్ పార్టీ ప్రభుత్వంలో ఉంటుంది. జస్టిస్ పార్టీ ప్రభుత్వంలో ఉంటే ఈ మద్రాసు శాసనసభలో ఈయన జస్టిస్ పార్టీ మీద అవిశ్వాస తీర్మానం పెడతాడు. ఇది ఒకటి ఇంపార్టెంట్ చూడాలి. మ జస్టిస్ పార్టీ మీద పంతొమ్మిది వందల ఇరవై మూడులో అవిశ్వాస తీర్మానం ప్ర ప్రవేశపెట్టాడు. ఎవరంటే ఈ కట్టమంచి రామలింగారెడ్డి.
ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఆరు వరకు శాసనసభ్యుడిగా ఉండి ఆ తర్వాత దానికి రాజీనామా చేస్తాడు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవై మూడులో పంతొమ్మిది వందల ఇరవై ఆరులో పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖున ఆంధ్ర విశ్వవిద్యాలయం ఆంధ్ర యూనివర్సిటీ విజయవాడలో స్థాపిస్తారు. ఆంధ్ర యూనివర్సిటీ విజయవాడలో స్థాపిస్తే దానికి ఫస్ట్ వీసీ కట్టమంచి రామలింగారెడ్డి గారు Andhra university first vice chancellor ఈయనే. ఈయన ఆ శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసి వీసీగా బాధ్యతలు చేపడతారు. ఆ తర్వాత ఈ అయితే ఈ విజయవాడ వర్తక వాణిజ్య కేంద్రాలకు అప్పుడు అదొక హబ్గా ఉంటుంది, బాగా మంచి ట్రేడ్ సెంటర్గా ఉంటుంది సెంటర్లో ఉండడం వల్ల. అసలు ఈ విశ్వవిద్యాలయానికి ఈ కేంద్రం అనుకూలంగా లేదని చెప్పి ప్రభుత్వం మీద ఒప్పించి ప్రభుత్వాన్ని ఈ విశ్వవిద్యాలయ కేంద్రాన్ని విశాఖపట్నం విశాఖపట్నం తరలించడంలో ఈయన ప్రముఖ పాత్ర పోషిస్తాడు. విశాఖపట్నానికి తర్వాత తరలిస్తారు ఈ విశ్వవిద్యాలయ ప్రధాన కేంద్రాన్ని. ఆ తర్వాత ఈయన వీసీగా చేస్తాడు. ఆ తర్వాత ఆంధ్ర యూనివర్సిటీకి వీసీ ఎవరంటే సర్వేపల్లి రాధాకృష్ణన్. సర్వేపల్లి రాధాకృష్ణన్ చేసిన తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఈయన వీసీగా ఇన్ఛార్జ్ వీసీగా పదవి బాధ్యతలు తీసుకుంటాడు. ఇంకా ఈయన అనేక పుస్తకాలు రాస్తాడు. అందులో భాగంగా కళాపూర్ణోదయం కళాపూర్ణోదయం మీద ఒక విమర్శన గ్రంథం రాస్తాడు. కళాపూర్ణోదయం మీద కట్టమంచి రామలింగారెడ్డి ఒక విమర్శనాత్మక గ్రంథం రాస్తాడు. ఇంకా ఈయన పుస్తకాలు తన పంతొమ్మిదవ ఏట తన పంతొమ్మిదవ ఏటనే ముసలమ్మ మరణం ముసలమ్మ మరణం అనే పుస్తకాన్ని రాస్తాడు. ఇంకా వ్యాసమంజరి, పంచమి, నవయామిని, కవిత్వతత్వ విచారం ఈ పుస్తకాలను రాస్తాడు. ముసలమ్మ మరణము, వ్యాసమంజరి, పంచమి, నవయామిని, కవిత్వతత్వ విచారం ఈ పుస్తకాలన్నీ ఈయనే రాస్తాడు. ఇంకా మెయిన్ ఈయన అర్థశాస్త్రం అనే పుస్తకం రాస్తాడు. ఈ అర్థశాస్త్రం అనే పుస్తకం కొమర్రాజు లక్ష్మణరావు కోరిక మేరకు విజ్ఞాన చంద్రికా మండలి కోసం ఈ అర్థశాస్త్రం అనే పుస్తకాన్ని రాస్తాడు. ఇట్లాగా ఈయన చేస్తాడు. ఓకేనండి, thank you thank you for watching this video.